చూడొచ్చు ఎన్ని నేరేడు పళ్ళు అనేవి అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మొత్తం చెట్టు నిండా నేరేడు పళ్ళు అండి, అడవి నేరేడు పళ్ళు చాలా. ఇక్కడ అయితే ఎవరు ఏరుకోరో, మొత్తం అనేది అయితే కింద అనేవి అయితే పడిపోతాయి. మామ నేను మీ Sai, welcome to SAIWONDERVLOGS. అందరూ ఉన్నారండి, బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియో అయితే అయితే వచ్చింది. అదేనండి నేరేడు పళ్ళు వీడియో అండి. ఈ రోజు అడవిలోకి అయితే వచ్చాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి మనకి అడవిలోకి అయితే వచ్చాం నేరేడు పళ్ళు చెట్టు. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో అనేది అయితే చేసాను, అది అదైతే అల్లు నేరేడు పళ్ళు. ఈ రోజు అయితే అడవి నేరేడు పళ్ళు ఎలా ఉంటాయి మీకు అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, చెట్టు అనేది అయితే ఒకసారి అయితే చూడండి. మన తుప్పలు అనేది అయితే చెట్టు అనేది అయితే ఉంది. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు చెట్టు అనేది అయితే ఎక్కుదాం. కొంచెం తుప్పలుగా అయితే ఉంది. ఎక్కడికి వెళ్ళి అయితే మనం చెట్టు అనేది అయితే ఎక్కుతున్నాం, మీకు అయితే చూపిస్తాను ఎలా ఉంటాయి కోసి. తుప్పలు అనేవి అయితే ఉన్నాయి. తుప్పల నుంచి అయితే మన చెట్టు దగ్గరికి అయితే అవి వెళ్తున్నాం. ఇప్పుడు అడవిలోకి అయితే వచ్చాం. ఇక్కడికి తోటలోకి అనేది తుప్పలు అనేవి చాలా తుప్పలు అనేవి అయితే ఉంది. మనకి మీద అనేది అయితే ఉంది. ఇంకా మొత్తం అనేది చెట్టు మీదకి అయితే ఎక్కి కోసేచ్చక. చూడొచ్చు ఎన్ని నేరేడు పళ్ళు అనేవి అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మొత్తం చెట్టు నిండా నేరేడు పళ్ళు అండి, అడవి నేరేడు పళ్ళు చాలా. ఇక్కడ అయితే ఎవరు ఏరుకోరో, మొత్తం అనేది అయితే కింద అనేవి అయితే పడిపోతాయి. చూస్తున్నారు కదా, తుప్పలు అనేవి అయితే పడిపోతాయి. ఇక మేమైతే ఇక్కడికి కోసి కోయినకైతే వచ్చి చూసారు కదా, ఎన్ని నేరేడు పళ్ళు అనేవి అయితే ఉన్నాయో. మొత్తం చెట్టు నిండా నేరేడు పళ్ళే చూడండి. మొత్తం ఎంత ఇప్పుడు ఇప్పుడే కొన్ని ముగ్గుని కొన్ని అయితే కింద అయితే రాలుతున్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని పళ్ళు అనేవి అయితే ఉన్నాయో. ఇప్పుడు వీటిని అయితే మనం అయితే కోసేచ్చక. ఇక చూసారు కదా ఎన్ని నేరేడు పళ్ళు అనేవి అయితే ఉన్నాయో మనకి కనిపిస్తున్నాయి కదా. మనకు కొన్ని నేరేడు పళ్ళు అనేవి అయితే కోస్తాం. చూడండి ఎన్ని నేరేడు పళ్ళు అనేవి అయితే ఉన్నాయో. వీటిని అడవి అడవి నేరేడు పళ్ళు అయితే అంటారు. నాలుకైతే అవి తింటే నాలుక అనేది అయితే బ్లూగా అయితే అయిపోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కొంచెం పుల్లగా కొంచెం తీగ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు ఎన్ని నేరేడు పళ్ళు, మొత్తం చెట్టు నిండా నేరేడు పళ్ళు ఒకసారి అనేది అయితే చూస్తున్నారు కదా మీరు. ఇంక మనం వీటిని అయితే చెట్టు ఎక్కి మొత్తం అనేది అయితే కోసేద్దాం. ఇక పదండి. ఎన్ని తుప్పులు అనేవి అయితే ఉన్నాయి. ఏదో కష్టపడి చెట్టు అనేది అయితే ఎక్కేద్దాం. ఇక దారి అనేది అయితే లేదు, మొత్తం ముళ్ళు అనేవి అయితే గుచ్చిపోతున్నాయి. చెట్టు అనేది అయితే ఎక్కేస్తున్నాను. మొత్తం దారి అనేది అయితే లేదు, మొత్తం తుప్పలతో అయితే నిండిపోయింది చెట్టు. అడవిలో ఉన్నాం కాబట్టి చాలా ముళ్ళు అనేవి అయితే గుచ్చిపోతున్నాయి. చెట్టు నిండా ముళ్ళేనండి. అబ్బా అమ్మో, తుప్పల్లో మొత్తం అన్ని ముళ్ళు ఎక్కడికి కూడా షట్టకు కూడా పెట్టేస్తున్నాయి ఫుల్గానే. చూస్తున్నారు కదా ఇంకొన్ని ఎలా పట్టేసినాయి లోపల. ఇక మా వీడియోగ్రాఫర్కి అయితే లో బయట నుంచి అయితే చేస్తున్నారు. నేను ఫోన్ పెట్టుకెళ్ళనాకైతే అవ్వట్లేదు. ఇక ఇలా చెట్టు అనేది అయితే ఎక్కేస్తున్నాను. చూస్తున్నారు కదా మొత్తం తుప్పలండి. ఇవన్నీ అయితే నేడుపులు కొని చాలా కష్టపడుతున్నాం. మీకోసం చాలా కష్టపడి ఈ వీడియో అనేది అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా మొత్తం తుప్పలేక ఈ నేడుపులు అనేది చూస్తున్నారు. ముళ్ళు అనేవి అయితే మొత్తం షట్టకు అనేది అయితే పడేసినాయి. ఈ నేరేడు పుల్లు అనేవి అయితే కోసేద్దాం. ఇక చూడండి నేను మొత్తం పడిపోతున్నా కింద. ఆపి ఒకసారి చూస్తున్నారు కదా, ఇంక నేరేడు పుల్లు కొయ్యకంటే ఇంక కొమ్మలతో అనేది అయితే ఇరిసేస్తున్నాను. ఎందుకంటే కోయనాకు చాలా కష్టంగా అయితే ఉంది, అందుకని కొమ్మలతో అనేది అయితే ఇరిసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇరిస్తున్నానని నేను ఏమనుకోకండి, చెట్లు ఇరిసేస్తున్నారు ఏంట్రా అంటారు. మళ్ళీ మొక్కలు అనేవి అయితే మళ్ళీ వచ్చేస్తాయి మళ్ళీ మనకి. కానీ మనకి కోయడానికి కొంచెం కష్టంగా ఉందని మన కొమ్మలు అనేవి అయితే విరిసేస్తున్నాను. ఇక మళ్ళీ కొన్ని రోజులకి వచ్చేస్తాయండి ఇవి మొత్తానికి. చూస్తున్నారు కదా మొత్తం కిందనైతే కోసి పరిచేస్తున్నాను.
మొత్తం కొన్ని కొమ్మలు అనేవి అయితే విరిచేస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా చెట్టు నిండా ఎన్ని పళ్ళు అనేవి అయితే ఉన్నారు మీరు గమనిస్తున్నారు కదా. చూడండి మొత్తం అన్ని నేరేడు పళ్ళేనండి, అడవి నేరేడు పళ్ళు. చాలా కష్టపడి చెట్టు అనేది అయితే ఎక్కాను. మీరు చూస్తున్నారు కదా ఎన్ని నేరేడు పళ్ళు, మొత్తం నేరేడు పళ్ళే. చూడండి మొత్తం ఎన్ని నేరేడు పళ్ళేనండి. ఇంకోండి చూస్తున్నారు కదా మీరైతే ఒకసారి చూస్తున్నారు కదా, కష్టపడి చెట్టు అనేది అయితే ఎక్కాను. చాలా చెమటలు అనేవి అయితే పడేసింది. ఇంకోండి మీరైతే నమ్మరు అసలు. ఇంకోండి చేతికి బ్లడ్ అనేది అయితే ఎలా వస్తుందో. చాలా కష్టపడి షర్ట్ కూడా చిరిగిపోయింది ముళ్ళుల వల్ల. మీకైతే కిందకెళ్ళకైతే చూడండి, నేను చెట్టు మీద కష్టపడి అయితే వచ్చాను. కానీ చాలా నేరేడు పళ్ళు అనేవి అయితే ఉన్నాయి, కానీ మనకి కోసుకోవడానికి చాలా కష్టంగా అయితే ఉంది. ఎందుకంటే మన అడవులు ఉన్నాం కాబట్టి అసలు ఇంకోండి మొత్తం ఫుల్గా అడవేనండి. ఈ నేరేడు పళ్ళు కోయడానికి చాలా కష్టపడుతున్నాను. చాలా బ్లడ్ అనేది అయితే ఇంకోండి చేతులు మొత్తం కొట్టుకుపోయినాక ఈ ముళ్ళుల వల్ల. వీటిని కోరింత ముళ్ళు అనేవి అయితే అంటారు. ఇక్కడ చెట్టు నిండా అయితే ఉన్నాయి. కానీ కష్టపడి మన సబ్స్క్రైబర్స్ కష్టపడి చెట్టు అనేది అయితే ఎక్కాను. మరి మీకోసం ఎంతైనా కష్టపడుతున్నారు కదండి, ఫలితం ఉంటుంది. మీకోసం చాలా కష్టపడే వీడియోస్ అనేవి అయితే చేస్తున్నాను. కొంచెం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు తెలియని ఎన్నో వీడియోస్ అనేవి అయితే మీకు అసలు తెలియనివి అయితే మీకు చాలా అనేవి అయితే త్వరలో మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. చూస్తున్నారు కదా చాలా కష్టపడ్డాను. ఇంకోండి మొత్తం పుల్లు, ఈ పుల్లు అనేవి అయితే ఇంకా మొత్తం అనేది అయితే కోసేస్తాను. ఇంకా కొంచెం కష్టమైనా పర్లేదండి, మన సబ్స్క్రైబర్స్ కోసం మొత్తం అనేది అయితే కోసి చూపిస్తాను మీకు. తుప్పల్లో అయితే చాలా ముళ్ళు అనేవి అయితే కోరింత ముళ్ళు అంటారండి. ఇవైతే చాలా కష్టపడి చెట్టు అయితే ఎక్కాను. మొత్తం చెట్టు నిండా ముళ్ళేనండి తుప్పలు. కానీ ఏదో కష్టపడి కొన్ని కాయలు అనేవి అయితే కోసాను. కొమ్మలు ఇరిపేసాను ఏమనకండి, ఎందుకంటే కోయినాక అసలు అవ్వలేదు, అందుకని కొమ్మలతో అనేది అయితే కోసాను. ఇంకోండి ఎన్ని పుల్లు అయితే ఉన్నాయి మనకి. అబ్బా మొత్తం తుప్పలు గీసిపోయినాయి. మీకు అయితే కిందకు వచ్చి మొత్తం చూపెడతాను. ఇదిగోండి మొత్తం మీరైతే చూస్తున్నారు కదా, చాలా కష్టపడి అయితే చెట్టు అయితే ఎక్కాను. ఇంకోండి మొత్తం చెమటలే. ఇంకోండి ఎక్కడ చూసినా చేతికి అనేవి అయితే గుచ్చిపోయిన ముళ్ళు అనేవి అయితే మీరు ఎక్కడైతే చూస్తున్నారు కదా, షర్ట్ కూడా చిరిగిపోయింది బ్యాక్, ముళ్ళు అనేవి అయితే గుచ్చిపోయి చాలా కష్టపడి అయితే వీడియో అనేది అయితే తీసాను. కష్టపడి చూసారు కదా మొత్తం తుప్పలు ఉన్నాయండి. కానీ ఏదో కష్టపడి చెట్టు అయితే ఎక్కాను. ఇంకోండి మొత్తం తుప్పలు ఇవి. ఇంకోండి మీరైతే చూస్తారు కదా ఇలాగా. ఇంకోండి వీటిలో కోరింత ముళ్ళు అనేవి అయితే అంటారు. ఇవైతే మొత్తం చెట్టు నిండా అవే ఉన్నాయి. ఇవైతే గీసేస్తున్నాయి. ఒళ్ళు నిండా చేతి నిండా అయితే గీసినాయి. కానీ ఏదో కష్టపడి అయితే చెట్టు అయితే ఎక్కాను. కొన్ని పుల్లు అనేవి అయితే కొమ్మలతో అయితే తెంపేసాను తెంపేసాను ఏమనుకోకండి. ఇంకా పుల్లు అయితే ఎన్ని పుల్లు కోసం ఇంకా చూసేద్దాం రండి. కదా మన నేరేడు పుల్లు అనేవి అయితే ఒక టేకాకులకు అనేది అయితే కోసాను. చాలా నేరేడు పుల్లు చెట్టు నిండా అయితే ఉన్నాయి. కానీ కొన్ని నేరేడు పుల్లు అయితే కోసాను. ఎందుకంటే చెట్టు నిండా శుభ్రం తుప్పలు అనేవి అయితే పెట్టేసింది. కానీ ఊర్లో చాలా చెట్లు అనేవి అయితే ఉండేవి. చిన్నప్పుడు చాలా చెట్లు అయితే ఉండేవి. అందరూ చిన్నప్పుడు అయితే ఇంకా అందరూ వచ్చి నేరేడు పుల్లు అనేవి అయితే కోసుకుని అయితే తినేవారు. కానీ ఇప్పుడైతే ఇంకెవరు కోసుకోవట్లేదండి. ఇంకా ఈ ఫోన్లు అనేవి అయితే వస్తే ఇంక ఇంట్లో ఉండిపోతున్నారు. ఇంకా అప్పుడైతే చిన్నప్పుడు అయితే ఫోన్లు గట్రా లేవు. చిన్నప్పుడు అయితే ఫ్రెండ్స్ అందరితో సరదాగా కలిసి ఇలా తోటలోకి అనేది వచ్చి నేరేడు పుల్లు అనేవి అయితే కోసుకుని తినేవాళ్ళం. ఇప్పుడైతే ఎవరో తినట్లేదు. ఇంకా అందరూ చాలా పుల్లు అనేవి అయితే పడిపోయి. కానీ మన కల్చర్ మీకు అందరికీ తెలియాలని ఈ నేరేడు పుల్లు అనేవి అయితే అడవి నేరేడు పుల్లు ఎలా ఉంటాయి మీకు అయితే చూపించడానికి అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా దీని దీని టేస్ట్ ఎలా ఉందో నేను తినే తినైతే చూపిస్తున్నాం. చూస్తున్నాను కదా మైండ్ బ్లోయింగ్ అండి.
నాలుగు కూడా బ్లూగా అయితే అయిపోద్ది. ఇక్కడ చూస్తాను కదా, టేస్ట్ అంటే అదిరిపోయింది అనుకోండి. ఇంకా ఇవైతే మనకి అడవి నేరేడు పళ్ళు అండి. మనకంటే అల్లు నేరేడు పళ్ళు కూడా ఉంటాయి. ఆ వీడియో మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఆ వీడియో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎన్ని నేరేడు పళ్ళు అయితే ఉన్నాయో మనకి. నేనైతే కొన్ని నేరేడు పళ్ళే కోసాను, చాలా పళ్ళు అనేవి అయితే కిందనైతే పడిపోయి కొన్ని మీదన కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీరు ఎప్పుడైనా ఈ నేరేడు పళ్ళు తినుంటే కమెంట్ అయితే చేయండి. చాలా నేరేడు పళ్ళు అయితే ఉన్నాయి. ఇంక ఇవైతే చెట్లు కూడా అంతరించిపోతున్నాయి, చాలా చెట్లు అనేవి అయితే నరికేస్తున్నారు. మనకి ఇదైతే అడవులు ఎక్కడ ఉంది, నేనైతే ఇక్కడ వీడియో తీయడానికైతే వచ్చాను. ఇంకా తోట చూస్తున్నారు కదా, చాలా కష్టపడి ముందు మొత్తం అయితే అడవి కొండ ప్రాంతంలోకి అయితే వచ్చాను. ఇక్కడ ఇక్కడికి చూస్తున్నారు కదా, చాలా కష్టపడి మీకోసం ఎంత చూస్తున్నారు కదా, చెట్ట కూడా సిరిగిపోలే, చెట్టు అయితే ఎక్కిన చాలా ముళ్ళు అనేవి అయితే గుచ్చుకుని. మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మీకోసం మరెన్నో మంచి వీడియోస్ అనేవి అయితే చేస్తున్నాం. ఇవైతే మనకి మా పల్లెటూరులో ఉండే వాళ్ళు ప్రతి సీజనల్ ఫ్రూట్ దొరుకుతుందండి. మా పల్లెటూరులో ఉండే వాళ్ళు చాలా అదృష్టం అండి, ఎందుకంటే ప్రతి సీజనల్ ఫ్రూట్ తింటుంది దొరుకుతుంది, ప్రతి ఫ్రూట్ అయితే తింటాము ఉంది. మీరు ఎప్పుడైనా ఈ నేరేడు పళ్ళు తినుంటే కమెంట్ అయితే చేయండి. మీరు ఎప్పుడైనా ఇంకా ఎవరైనా నేరేడు పళ్ళు తినాలనిపిస్తే మా ఊరైతే వచ్చింది నా దగ్గరికి, నేనైతే మీకోసం అయితే కోర్స్ అయితే పెడతాను మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇంకా మన ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే మీకోసం మరెన్నో మంచి వీడియోస్ అనేవి అయితే వస్తాను. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అనేవి అయితే చేస్తాను. కానీ నాకు కొంచెం ఫోన్ లేక కొంచెం వీడియోస్ అనేవి అయితే లేట్ అవుతుంది. చాలామంది అయితే అడుగుతున్నారు వీడియోస్ లేట్ అవుతుందని. కొంచెం మొబైల్ అయితే కొందాం అనుకుంటున్నాను. మన వన్కే సబ్స్క్రైబర్స్ వస్తే మన మొబైల్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే మీకోసం మరెన్నో వీడియోస్ అనేవి అయితే చేస్తాను. మీరు చూసారు కదా, చాలా కష్టపడి తీసాం, టేస్ట్ అంటే అదిరిపోయింది. ఇంకా ఈ నేరేడు పళ్ళతో నేరేడు పళ్ళు జామ్ అయితే చేస్తారు. అవి అయితే ఎలా చేస్తారో నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అయితే చెప్తాను. టేస్ట్ అంటే అదిరిపోయింది నేరేడు పళ్ళు అనేవి అయితే ఉంది, ఇంకా అదిరిపోయింది. మీకోసం మరిన్ని మంచి వీడియోస్ అనేవి అయితే త్వరలో అయితే వస్తాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఈ నేరేడు పళ్ళ గురించి అయితే తెలుస్తుంది. మీ మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే చేయండి. ఫస్ట్ మన మన ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.